హాయ్ ఫ్రెండ్స్, గత వీడియోలో మార్కెటింగ్ వ్యూహాలలో మొదటి భాగం తెలుసుకున్నాం. ఇప్పుడు రెండవ మార్కెట్ వ్యూహంలో బ్రాండింగ్ మరియు ప్యాకేజింగ్ యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మొదటగా బిల్డింగ్ బ్రాండ్ గుర్తింపు. కస్టమర్ మనసులో ఒక ఉత్పత్తికి ప్రత్యేకమైన ఇమేజ్ మరియు పేరును సృష్టించడం. ఉదాహరణ, రాధిక ఒక శక్తివంతమైన లోగో మరియు ప్రమోషనల్ మెటీరియల్ని డిజైన్ చేయడం ద్వారా తన స్టోర్ కోసం ప్రత్యేకమైన బ్రాండును రూపొందించడంలో పనిచేసింది. ఇది గ్రామంలోని ఇతరుల నుండి ఆమె దుకాణాన్ని వేరు చేయడానికి సహాయపడింది. అది ఏ విధంగా అంటే, రాధికా స్టోర్ దాని వ్యక్తిగతీకరించిన సేవకు ప్రసిద్ధి చెంది మరియు విలక్షణమైన లోగో ప్రాముఖ్యంగా ప్రదర్శించబడింది. అలాగే నైక్ యొక్క షూస్ చిహ్నం తక్షణమే ప్రపంచవ్యాప్తంగా గుర్తించబడింది. రెండవది ఆకర్షణీయమైన ప్యాకేజింగ్. దృశ్యమానంగా మరియు క్రియాత్మకంగా ఉండేలా ఉత్పత్తి ప్యాకేజింగ్ రూపకల్పన. ఉదాహరణ, రాధిక తన ఉత్పత్తుల ఆకర్షణను పెంచడానికి ఆకర్షణీయమైన ప్యాకేజింగ్లో పెట్టుబడి పెట్టింది. ఇది వినియోగదారుల దృష్టిని ఆకర్షించడమే కాకుండా ఉత్పత్తులపై సానుకూల అవగాహనకు దోహదపడింది. అది ఏ విధంగా అంటే, రాధిక తన స్టోర్ లోగోతో స్థానికంగా తయారు చేసిన క్లాత్ బ్యాగులను పొందింది. ప్యాకేజింగ్ను పర్యావరణ అనుకూలమైనదిగా మరియు దృశ్యమానంగా ఆకర్షణీయంగా చేసింది. అలాగే యాపిల్ యొక్క సొగసైన మరియు కొద్దిపాటి ప్యాకేజింగ్ వారి ఉత్పత్తుల యొక్క గ్రహించిన విలువను పెంచుతుంది. ఈ విధంగా మార్కెటింగ్ రెండో వ్యూహంలో బ్రాండింగ్ మరియు ప్యాకేజింగ్ యొక్క ప్రాముఖ్యత ఉంటుంది. ధన్యవాదాలు.